గుణం కూడా పెద్దగా ఉంటుంది అనుకున్నాడు కేసీఆర్ గారు విలువల గురించి మాట్లాడే కడియం శ్రేయర్ గారు వారి డాటర్కి కావ్య గారికి టికెట్ ఇప్పించుకొని సమన్వయ సమావేశాలు నిర్వహించి అనేక మంది ఉద్యమకారులు అవకాశం కోసం ఎదురు చూస్తే కూడా వారి అవకాశాలపై నీళ్లు జల్లి వారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి కూడా వారి కూతురు కోసం వారు చేసినట్టు ప్రయత్నం అందరికీ తెలుసు గంటలోనే నిర్ణయం నిన్న పార్టీ మారేటువంటి నిర్ణయం దాన్ని వెనుకున్నటువంటి రాజకీయపరమైనటువంటి ఒప్పందాలన్నీ కూడా బయటికి రావడం అనేది నిజం కూడా వరంగల్ జిల్లా ప్రజలు అది వరంగల్ జిల్లాకి ఉద్యమాల అత్యంత పౌరుషంతో ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వరంగల్ ప్రజలకు వారు నేర్పినటువంటి పాఠాలు ఇవేనా అని చెప్పి వాళ్ళు అడగదలుచుకున్నాం పదే పదే విలువల గురించి మాట్లాడతారు శ్రీఆర్ గారు అయ్యా పార్టీ పెట్టిన కాంచి మేము ఇక్కడే ఉన్నాం మీరు ఇతర పార్టీలు ఉన్నప్పుడు మీకు వ్యతిరేకంగా పోరాటాలు చేసినాం మీరు ఈ పార్టీలకు వచ్చిన తర్వాత మిమ్మల్ని వేసుకొని ఊరేగించినాం మిమ్మల్ని భుజానెత్తుకొని ఊరేగించిన లక్షలాది మంది కార్యకర్తలు వారందరి త్యాగాల ఫలితంగా మీరు మొట్టమొదటి ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించారు ఇది న్యాయమా శ్రీయరి గారు మీ వయసుకి ఇది తగున దళిత సామాజిక వర్గంలో ఎంతోమంది జెండా మోసినటువంటి కార్యకర్తలను బలిపాషం చేసి ఎంతోమందిని బలి చేసి వయసులో పెద్దవాళ్ళు మీ అనుభవం తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి అని చెప్పి కేసీఆర్ గారు మిమ్మల్ని ఎంత నమ్మిండో ఉమ్మడి జిల్లాకి మిమ్మల్ని పెద్ద మనిషిగా చూసిండు కదా ఇంత చిన్న మనస్తత్వంతో ఆలోచించడం కేసీఆర్ గారు ఆపదలు ఉన్నప్పుడు కాలు విరిగి మంచాల పడ్డప్పుడు తన సొంత బిడ్డ జైల్లో ఉన్నప్పుడు నీ బిడ్డ గురించి నీకున్నటువంటి ప్రేమ తపన పెద్దదైందా కడియం శ్రీఆర్ గారు ఇది కరెక్ట్ కాదు పదేళ్ళ జర్నీ కూడా చేయాలి మీరు కేసీఆర్ గారితో పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఏ ఒక్క రోజున కూడా మీరు ఖాళీగా లేరు ఉప ముఖ్యమంత్రిగా రెండుసార్లు మండలి సభ్యులుగా పార్లమెంటు సభ్యుడిగా మీకు ఉప ముఖ్యమంత్రి చేయడానికి పార్లమెంటుకు ఉప ఎన్నిక కూడా తీసుకొచ్చి పార్టీ మొత్తం ఆహర్నిశలు కష్టపడి రాష్ట్రం అంతా కూడా అందరూ వచ్చి ఇక్కడ పనిచేసి మళ్ళీ ఎంపీ గెలిపించారు ఎంపీ గెలిపించిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన సందర్భంగా మీకు ఉప ముఖ్యమంత్రి చేస్తే వేదిక నాయకత్వం ఎన్ని త్యాగాలు చేస్తే మీకు ఉప ముఖ్యమంత్రి మీరు కొనసాగిల్లో ఎంపీ ఎన్నికల మళ్ళీ అభ్యర్థిని గెలిపించుకున్నారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి మీరు పార్టీలోకి వచ్చినప్పుడు మీతో పది మంది రాలేదు ఇలా మీరు పోతే మీతో పది మంది కూడా పోరు కానీ నిత్యం విలువల గురించి మాట్లాడు ఇక బంధు పెట్టాలే మీరే పెద్ద పునీతులైన్లు చుట్టూన్నళ్ళు పార్టీలు అందరూ కూడా అపవిత్రులు అన్నట్టు మీరు మాట్లాడేటువంటి మాటలు ఇక చెల్లో వరంగల్ కేంద్రంగా ఇది అసలు కరెక్ట్ కాదు ఎన్నికల ఇన్ఛార్జిగా హరీష్ రావు గారు ప్రత్యేక సమావేశం పెట్టి మమ్మల్ని అందరినీ పనిలో దింపి వారిని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకొని వాళ్ళ ముందు పోయేటువంటి కార్యక్రమం ముప్పై ఒకటి నాడు సత్యసాయి హాల్లో పార్లమెంటరీ మీటింగ్ ఫస్ట్ తారీఖు నాడు ఆయన నార్త్ ఈస్టు వాస్తు బాగుంటుంది వారి బిడ్డ గెలుపు కోసం అని చెప్పి ఆయన భూపాలపల్లి నుంచి పర్కాల నుంచి ఆయన మొదటి తారీఖు నాడు ప్రచారమే ప్రారంభం పెట్టుకున్నాడు తెలియనిసారికి అభ్యర్థి లేరు వారి తండ్రి గారు కడియం శ్రీఆర్ గారు లేరు నేను మీ ద్వారా నేను అడగదలుచుకున్నాను మీ వయసు దగ్గర మీ గొప్ప గుణం ఉంటే మీరు స్పందించాలి ఎంతమంది త్యాగాల ఫలితం ఈ పార్టీలో మీకు పది సంవత్సరాల పాటు అనేక పదవులు వచ్చినాయి అసలు పార్లమెంటరీ వ్యవస్థలో చట్టసభల్లో ఎన్ని పదవులు ఉండాలో అన్ని పదవులు మీకు వచ్చినాయి ఇక మీకు మిగిలిన ముఖ్యమంత్రి పదవి ఒకటే మిగిలిన ఇదేనా మీరు కొత్త తరానికి నేర్పేది వరంగల్ రాజకీయాలను భ్రష్ పట్టించినా మరి ఆ బాధ్యత మీది కాదా ఏనాడు కూడా కార్యకర్తల గురించి జిల్లా గురించి ఎప్పుడు కూడా సోయి లేదు ఇలా మీ పదవులకు కోసం ఉన్నంత సోయి కానీ ఆలోచన కానీ ఎప్పుడూ లేదు